నమస్కారం అండి సాధకులారా. ఇప్పుడున్న కాలంలో గత 5 సంవత్సరాల నుండి, 10 సంవత్సరాల నుండి, 30 సంవత్సరాల నుండి సాధన ప్రాక్టీస్ చేస్తున్న సాధకులు సాధన ద్వారా వీరు ఎటువంటి లబ్ధిని పొందాలని సాధన ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ యొక్క లబ్ధిని పూర్తిగా పొందలేకపోతున్నారు. కొందరు సాధకులు అనేక రకాల అనారోగ్య సమస్యల నుండి బయటపడేందుకు ఈ యొక్క సాధనా మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. కానీ ఆ యొక్క అనారోగ్య సమస్యల నుండి పూర్తిగా బయటపడలేకపోయారు. మరికొందరు సాధకులు ప్రశాంతమైన స్థితిని, సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని ఈ యొక్క సాధనా మార్గంలోకి రావడం జరిగింది. కానీ అనేక రకాల ఆలోచనలతో ప్రతి క్షణం సతమతమవుతున్నారు. మరికొందరు సాధకులు ఈ యొక్క సాధనా మార్గం ద్వారా అద్భుతమైన దివ్య శక్తులను పొందాలని, అనుభవాలను పొందాలని సాధనా మార్గంలోకి రావడం జరిగింది. కానీ వారికి అనుభవాలు వస్తున్నట్లుగానే వచ్చి అక్కడితో ఆగిపోతున్నాయి. ఎంత ప్రయత్నిస్తున్నా సరే సాధనలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? సాధనలో ఒక సాధకుడు ముందుకు వెళ్ళలేకపోవడానికి మూల కారణం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. చూడండి సాధకులారా, ఒక సాధకుడు సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోలేకపోతున్నాడంటే ఆ సాధకుడికి నిలకడ అనేది లేదని అర్థం. తను ఏదైతే ఒక సాధన తీసుకుని ప్రాక్టీస్ చేస్తున్నాడో ఆ సాధనని పూర్తిగా ప్రాక్టీస్ చేయట్లేదు. అలా ఎందుకు చేయట్లేదంటే ఇప్పుడున్న ఈ యొక్క యూట్యూబ్ మాధ్యమాలలో అనేక రకాలుగా గురువులు అనేక రకాల సాధనల గురించి చెప్తున్నారు. వీరు రకరకాల వీడియోలు చూసి ఈ సాధన ద్వారా నేను ఉన్నతమైన స్థాయికి చేరుకుంటానేమో, అనారోగ్య సమస్య నుండి బయటపడతానేమో, నేను అనుకున్న అనుభవాలు వస్తాయేమో అంటూ ఒక సాధన తర్వాత మరొక సాధన, మరొక సాధన తర్వాత మరొక సాధన వీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. వారు ఏదైతే సాధన ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ సాధన పూర్తిగా ప్రాక్టీస్ చేయకుండా మధ్యలోనే వదిలేయడం వల్ల ఆ యొక్క సాధన ద్వారా వచ్చే లబ్ధిని వీరు పొందలేకపోతున్నారు. తద్వారా వీరు సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోలేకపోతున్నారు. మరో విషయం ఏంటంటే సాధకుడు గుర్తించవలసిన ముఖ్యమైన విషయం, మీరు ఈ యొక్క బాహ్యపరమైన ప్రపంచంలో అనేక రకాల వీడియోలు చూసి అనేక రకాల సాధనలు ప్రాక్టీస్ చేయవచ్చు. కానీ మీరు ఎన్ని సాధనలు ప్రాక్టీస్ చేస్తున్నా మీలోకి మీరు అంతర్ముఖంగా చేరుకోలేకపోతే మీరు సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోలేరు.
ఉదాహరణకి మీకు ఒక ఇష్టమైన వస్తువుని మీరు పొందారనుకుందాం. పొందినప్పుడు మీకు ఆనందం అనేది ఏర్పడుతుంది. కొంతకాలం ఆ యొక్క వస్తువుని వాడిన తర్వాత ఆ యొక్క వస్తువును చూడగానే మీకు మొదట్లో ఏర్పడిన ఆనందం అనేది ఏర్పడదు. తర్వాత ఇంకో వస్తువు దేన్నైనా పొందితే ఆనందం వస్తుందని ఇంకో వస్తువుని పొందుతారు. దాన్ని పొందిన కొంతకాలం తర్వాత ఆ యొక్క ఆనందం మరలా వెళ్ళిపోతుంది. అలాగే మీరు ఎన్ని వస్తువులు పొందినా సరే ఆ యొక్క ఆనందం అనేది ఆ వస్తువును చూసిన ఆ తాత్కాలికం మాత్రమే మీరు పొందడం జరుగుతుంది. కానీ పూర్తి ఆనందాన్ని పొందలేకపోతున్నారు. కానీ ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. ఆ వస్తువును చూసినప్పుడు మీలో నుండి ఒక ఆనందం బయటకు వచ్చింది కదా, ఆ ఆనందం ఎక్కడి నుంచి వచ్చిందండి? మీ యొక్క అంతరంగాల నుంచి వచ్చింది. మీ యొక్క అంతరంగంలో ఈ యొక్క వస్తువుని పొందడం వల్ల నేను ఆనందంగా ఉన్నాను అనే భావన మీరు పొందలేకపోతే ఆ యొక్క ఆనందం మీలో నుంచి బయటికి రాదు. అలాగే మీరు అనేక రకాలుగా యోగ సాధనా పద్ధతుల్ని ప్రాక్టీస్ చేస్తున్నా సరే ఆ సాధన ద్వారా మీరు మీ యొక్క అంతరంగాలోనికి చేరుకోలేకపోతే ఆ సాధనలో ఉండే ఉన్నతమైన స్థాయిని, ఆనందాన్ని మీరు పొందలేరు. మీరు అనేక రకాలుగా బయటను వెతుకుతున్నారు. ఆ బయట మీరు ఎంత వెతికినా సరే ఆ సాధనలో పొందవలసిన స్థితిని మీరు పొందలేరు. ఆ స్థితిని పొందాలంటే మీ యొక్క అంతరంగంలోకి మీరు చేరుకోవాలి. అయితే ఈ యొక్క అంతరంగంలోకి మనం చేరుకోవాలంటే ఏం చేయాలి అంటూ ప్రతి ఒక్కరికి కూడా సందేహం ఉంటుంది. ఆ యొక్క సందేహానికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, మీరు చేస్తున్న ప్రతి పనిని కూడా ఎరుకతో చేయగలగాలి, శ్రద్ధగా చేయగలగాలి, ఏకాగ్రతతో సంకల్ప శక్తితో మీరు చేసినట్లయితే మీరు చేస్తున్న ఏ సాధన ద్వారా అయినా సరే, ఏ సాధన చేయకపోయినా సరే మీరు మీ యొక్క అంతరంగంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. మీ యొక్క అంతరంగంలో ఉండే శక్తిని మీరు స్పృశించడం జరుగుతుంది. అలాగే మీరు మీకు ఎదురవుతున్న రకరకాల పరిస్థితుల వల్ల మీరు పక్షపాత ధోరణికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా పక్షపాత ధోరణికి వెళ్ళిపోవడం వల్ల మీలో ప్రేమ అనేది లేకుండా పోతుంది. అలాగే కరుణ అనేది లేకుండా పోతుంది. ఎప్పుడైతే మీలో ప్రేమ, కరుణ అనేది లేకుండా పోతుందో మీరు సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోలేరు. కాబట్టి మీరు పక్షపాత ధోరణితో వర్క్ చేయకూడదు. దేన్నైనా సరే సమదృష్టితో చూడగలగాలి, ప్రేమని కరుణని చూపించగలగాలి. తద్వారా మీలో ఉండే అంతర్ముఖమైన స్థితిని మీరు అనుభూతి చెందడం జరుగుతుంది. ఇప్పుడున్న సాధకులు ఈ యొక్క స్థితిని పొందలేకపోతున్నారు. దానికి గల మూల కారణం మీరు ఏకాగ్రతతో లేకపోవడం, ఎరుకతో లేకపోవడం, ప్రేమ మీలో పూర్తిగా లేకపోవడం, అలాగే మీలో ఉన్న కరుణ మీరు పూర్తిగా కోల్పోవడం. వీటి వల్ల మీరు ఆ యొక్క అంతర్ముఖ స్థితిని పొందలేకపోతున్నారు. కాబట్టి వాటిని సరిచేసుకునే ప్రయత్నం చేయండి.
అలాగే మరికొందరు సాధకులు రకరకాల సాధనలు ప్రాక్టీస్ చేసేటప్పుడు పూర్తిగా ఆ యొక్క సాధనలో నిమగ్నం కాలేకపోతున్నారు. రకరకాల ఆలోచనల వైపుగా, బాహ్య ప్రపంచానికి సంబంధించిన రకరకాల విషయాల వైపుగా మనసుని వీరు పంపించేస్తున్నారు. తద్వారా ఈ యొక్క సాధనలో నిమగ్నం కాలేకపోతున్నారు. అయితే పరమైన ప్రపంచంలోకి మనసు వెళ్ళిపోతుంది కదా, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలని ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుంది. మీరు ఆ యొక్క మనసుని కంట్రోల్ చేయాలంటే మొదట మీరు మౌనాన్ని పాటించాలి. ఆ మౌనం కూడా కొన్ని రకాలుగా ఉంటుంది. దాని గురించి ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. ఒకటి, మనం చూస్తున్న కళ్ళ ద్వారా మౌనాన్ని పాటించాలి. రకరకాల వస్తువులను చూడడం ద్వారా మనం ఆ వస్తువుకు సంబంధించిన విషయాన్ని మనం గ్రహిస్తున్నాం. అలాగే రకరకాల శబ్దాలు వినడం ద్వారా ఆ శబ్దం ద్వారా రకరకాల విషయాల్ని మనం గ్రహిస్తున్నాం. స్పర్శించడం ద్వారా, వీటి ద్వారా రకరకాల విషయాల్ని గ్రహించి ఆ యొక్క విషయాలు అనేవి మన మైండ్లో ఆలోచనల రూపంలో తిరుగుతున్నాయి. తద్వారా మనం మన యొక్క నోటికి తాళం వేసినా సరే మైండ్లో ఆలోచనల రూపంలో మనం ఆలోచిస్తూ మనం మౌనాన్ని పాటించట్లేదు. తద్వారా మనం ఒక సాధన పైన పూర్తి నిమగ్నతతో సాధన ప్రాక్టీస్ చేయలేకపోతున్నాం. కాబట్టి మొదట మనం చూస్తున్న విషయాల్లో మన పైన చెడుగా ప్రభావం చూపించే విషయాల్ని చాలా వరకు చూడడం తగ్గించేయాలి. వింటున్న విషయాల్లో కూడా చెడుగా ప్రభావం చూపించే విషయాల్ని వినడం తగ్గించేయాలి. ప్రతి దాన్ని కూడా మనం తాకకూడదు. చాలా వరకు కొంచెం దూరాన్ని మనం పాటించాలి. అలాగే ఆనందాన్ని కలిగించేది, ఆహ్లాదాన్ని కలిగించే విషయాల్ని వినాలి, చూడాలి. అలా చేసినట్లయితే మీ యొక్క మనసు మీ యొక్క వశం అవుతుంది. అలాగే మీ యొక్క మైండ్లో నెగిటివ్ థాట్స్ అనేవి తిరగకుండా ఒక పాజిటివ్ ఆలోచన క్రియేట్ అవుతుంది. తద్వారా మీరు ఏదైతే సాధన చేస్తున్నారో ఆ సాధన పైన పూర్తిగా మీ యొక్క మనసుని నిమగ్నం చేయగలుగుతారు. తద్వారా సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోగలుగుతారు. కాబట్టి మీరు చేస్తున్న సాధనలో మీరు చేస్తున్న పొరపాట్లను మీరు ఒక్కసారి గుర్తించండి. మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. తద్వారా మీరు సాధనలో ఉన్నతమైన స్థాయికి వెళ్లేందుకు మీకు అక్కడే అడుగులు ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారిగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఉన్నతమైన స్థాయికి చేరుకునేందుకు మీకు మీరే అడుగులు వేసుకోండి. అలాగే నేను నేర్పిస్తున్న క్రియాయోగ సాధన ద్వారా సాధకుడు సాధనలో ఎటువంటి పొరపాట్లు చేస్తున్నాడు, ఆ యొక్క పొరపాట్ల నుండి పూర్తిగా ఎలా బయటపడాలి, సాధనని అద్భుతంగా చేయాలంటే తన యొక్క మనసుని ఏ విధంగా సమసిద్ధం చేయాలి, సాధన చేసే ముందు ఎటువంటి నియమాలు పాటించాలి, మనసులో వచ్చే రకరకాల ఆలోచనలు తగ్గించి మైండ్ని పూర్తిగా మనం ఏదైతే సాధన చేస్తున్నామో ఆ సాధన పైన పట్టాలంటే మనం ఏ విధమైన ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా మన యొక్క జీవితాన్ని మెలుచుకోవాలి అనే రకరకాల విషయాల్ని ఈ యొక్క క్రియాయోగ సాధనలో నేర్పించడం జరుగుతుంది. తద్వారా సాధకుడు సాధనలో పొందాలనుకున్న అద్భుతమైన స్థితిని పొందడం జరుగుతుంది. మీరు ఏదైతే సాధనలో మీ యొక్క అనుభవాలు అంటే కొందరికి థర్డ్ I open అవ్వడం అని, కొన్ని కొన్ని విషయాలు ముందుగానే తెలియడం అని, ఇలా కొన్ని కొన్ని శక్తులను కోరుకుంటున్నారు. ఆ శక్తుల్ని యాక్టివ్ చేయాలంటే మీరు ఏ విధంగా సాధన చేయాలి, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలంటే మీరు ఏ విధంగా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవాలి, ఇలా రకరకాల విషయాల్ని మీకు నేర్పిస్తూ మిమ్మల్ని సాధనలో ముందుకు వెళ్ళే విధంగా సహకరించడం జరుగుతుంది. ఓకేనండి, మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, మీ యొక్క స్నేహితులకి కుటుంబ సభ్యులకి వీడియోని షేర్ చేయండి. Thank you.